ఇవాళ నీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది. ఇష్టం వచ్చినట్టు kodali nani కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు
kodali nani ఇంటిపైన దాడి జరిగింది. అవునండి, మీరు సరిగ్గానే వింటున్నారు. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత కొడాలి నాని ఇంటిపై ఆయన సొంత స్థలమైనటువంటి గుడివాడలోనే రాళ్లు గుడ్లతో దాడి జరిగింది. ఆ దాడి చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి తెదేపా శ్రేణులు, ముఖ్యంగా తెలుగు యువతకు సంబంధించిన కార్యకర్తలు, ఆ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని ఆయన ఇంటిపైన గుడ్లు రాళ్లతో దాడి చేశారు. ఎన్నికల ప్రచార సమయంలో రాజకీయాల్లో ఈసారి కనుక ఈ ఎన్నికల్లో కనుక తను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయ సన్యాసం చేస్తానంటూ ఆయన సవాల్ విసిరారు. తాను ఓడిపోయినా, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయినా, ఏది జరిగినా కూడా తను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ ఆయన సవాల్ విసిరారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి. ఆయన ఓడిపోయారు, జగన్ రెడ్డి ప్రభుత్వం కూడా కూలిపోయింది కాబట్టి ఆ మాట మీద నిలబడి రాజకీయ సన్యాసం తీసుకోవాలని వీళ్ళు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆయన ఇంటికి చేరుకున్నారు. అయితే ముందుగానే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వాళ్ళని ఆపే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి Srinivas law and order issue అవుతుంది, ఇలా రావడం కరెక్ట్ కాదు, ఖచ్చితంగా వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది మీరంటూ ఆయన కూడా గట్టిగా మాట్లాడడంతో పరస్పరం వాగ్వాదం అయితే జరిగింది టీడీపీ శ్రేణులకు అటు పోలీసులకు మధ్య. ఈ సమయంలోనే కొంతమంది విచక్షణ కోల్పోయి మరి రాళ్లు గుడ్లు లాంటివి కొడాలి నాని ఇంటిపైకి విసిరారు. అయితే దీనికి సంబంధించి పోలీసులు అయితే పరిస్థితిని సద్దుమణిగేలా చూశారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే కూల్గానే ఉంది. కానీ ఒక మాజీ మంత్రి ఇంటిపైన ఎలా దాడి జరగడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. మరోవైపు రాజకీయంగా అంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే టీడీపీ శ్రేణులు ఇది ట్రైలర్ మాత్రమే, తాము ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నాము ఈ 5 ఏళ్ల పాటు, అటు అప్పటి అధికార పార్టీ నుంచి ఎంత నిర్బంధాన్ని విద్వేషాన్ని ఎదుర్కొన్నాము, దానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే టైం వచ్చింది, అందుకని మేము ఎలా చేస్తామని చెప్పారు. కానీ ఇది కరెక్ట్ కాదు రాజకీయంగా అంటూ పెద్దలందరూ కూడా చెప్తున్నారు అనమాట. ఈవెన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా రివెంజ్ పాలిటిక్స్ ఉండవు, రాష్ట్ర అభివృద్ధి తమకు ముఖ్యమని చెప్తూ వచ్చారు. కానీ కొంతమంది టీడీపీకి సంబంధించిన అత్యుత్సాహపరులు తాము ఎదుర్కొన్న అవమానాల్ని లేకపోతే విద్వేషాన్ని గుర్తు చేసుకుంటూ ఇలా దాడికి దిగుతున్నాము అంటూ వాళ్ళే చెప్తున్నారు. కొంతకాలం పాటు ఇలాంటివి తప్పదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. చాలా చోట్ల రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఇలాంటి చెదురుమదురు ఘటనలు అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ కృష్ణా జిల్లా వరకు తీసుకుంటే ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన రోజే మరో మాజీ మంత్రి పేరు నాని ఇంటిపై, అటు ఇంటికెళ్ళే దారి దగ్గర కూడా ఇలాగ చెప్పులు రాళ్లు విసిరారు. అండ్ ఇప్పుడు మళ్ళీ అదే జిల్లాకు సంబంధించి మరొక కీలక నేత కొడాలి నాని ఇంటిపై కూడా ఇలాంటి దాడి జరగడం, గుడ్లు రాళ్లు విసరడం, ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే సామాన్యంగా శాంతిని కోరుకునే ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళలో కొంత ఆందోళన అయితే కలిగిస్తుంది. అయితే టీడీపీకి సంబంధించిన శ్రేణులు ఏం చెప్తున్నాయంటే తాము ఎదుర్కొన్న ఇబ్బందులకి ఇది ఒక అంటే రివర్స్ అటాక్ అనే అనుకోవాలి. అంటే ఇలాంటి కాస్త భావోద్వేగ సంక్షోభాలు కొంతకాలం ఉంటాయి, చెదురుమదురు ఘటనలు ఉంటాయి. ఖచ్చితంగా కీలక నేతలు కల్పించుకుని వాళ్ళు ఒక ఫుల్ స్టాప్ పెడతారు దీనికి. చంద్రబాబు నాయుడు కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ ఇలాంటి కీలక నేతలు అయితే ఖచ్చితంగా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడతారు. అంతవరకు మాత్రం కాస్త సంయమనం పాటించండి అని వాళ్ళు చెప్తూ వస్తున్నారు. సో తొందరగానే ఇలాంటి చెదురుమదురు ఘటనలన్నీ ఆగిపోతాయని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.
చంద్రబాబుని తిడతారా? చంద్రబాబుని తిడతారా మీరు? బొచ్చ పీకమన్నావుగా, పీకడానికి వస్తే దాక్కున్నాడు kodali nani. ఇవాళ మీ బతుకుది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతుకుది ఇష్టం వచ్చినట్టు. kodali nani కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయ్యా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు kodali nani.
చేయి ఫోన్ చేయి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా, మాట్లాడతా కూడా.
మాట్లాడతాకే వచ్చింది. చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం, చెయ్యి చెయ్యి రాజకీయ సన్యాసం చెయ్యి. అమరావతి ఉసరు తగిలింది నీకు, కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువులు ఏడ్చినట్టు ఏడ్చి పారేస్తారు. సార్ మేము వెళ్ళాం అన్న, మైక్ అంది.
అరే kodali nani, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే kodali nani, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే kodali nani, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే kodali nani, ఎక్కడున్నారా? రారా బయటికి.